So hello guys, good morning అందరికీ అండ్ ఫస్ట్లీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు అయితే రక్షాబంధన్ ఉందన్నమాట. సో ఈరోజు ఎవరు గొడవ పడరు అనుకుంటున్నా. పడండి, పడినా కాసేపు పడండి, ఎక్కువ పడకండి, బాగుండదు. బాగానే ఉంటుంది కానీ ఇంకా చదువుకోండి ఈరోజు కాడికి, జర గొడవ అయితే పడకండి. సో ఈరోజు అయితే రక్షాబంధన్ కాబట్టి నేనైతే రాఖీ కట్టించుకోవడానికి విలేజ్కి అయితే పోతున్నాను అన్నమాట. మా అక్క విలేజ్లో ఉంది. యాక్చువల్లీ వాళ్ళే మన దగ్గర వచ్చి కట్టాలి కానీ నేనే అక్కడ పోయి కడుతున్నా. కట్టించి పెట్టుకున్నాను, సారీ కట్టించుకుంటున్నా. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను అన్నమాట. స్టార్ట్ అయిపోయి ఊరికి వెళ్ళిపోయి రాఖీ కట్టించుకొని ఏమిద్దాం, ఏనికైతే ఏం లేదు, చూద్దాం ఏదో ఒకటి ఇద్దాం, ఏమంటారు? ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతా. మా చింటుగానికైతే అక్క చెల్లి అన్న తమ్ముళ్ళు ఎవ్వడు లేడు, వాడు సింగిల్. ఇంకా వాడు కాదు, ఆమె సింగిల్. సో ఇంకేం చేస్తాడు, ఖాళీ వండుకుంటాడు. ఏ చింటూ ఏంద్రా పండుకున్నావేంద్రా, లేరా రాఖీరా, నేను కడతాలే, ఏడుగోతున్నావు. ఈ సైకో గాడి నా ఇంట పడ్డా వెళ్ళిపోతుంది అది. ఏ అమ్మా. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా అక్క చెల్లెళ్ళకి అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నేనైతే ప్రతి ఒక్కరి దగ్గర రాలేను అండ్ కట్టించుకోలేను, ఎందుకంటే మీ అందరికీ నీకు అంత డబ్బులు అయితే నా దగ్గర లేవు, ఉన్నా కూడా ఇయ్యా, నేను పెద్ద పీసినార్ని, ఓకేనా? <laughs> నిజం మాట్లాడుకోవాలి మరి, అబద్ధాలు చెప్పొద్దు, ఏమంటావు? So guys, waiting for బండి to come. So guys, petrol bunk దగ్గర అయితే ఆగిన, పెట్రోల్ కొట్టించుకొని ఆగిన అన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా, స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోదామా మరి. సో గైస్, వర్షం అయితే పడుతుంది అనుకుంటా, ఫుల్ మొగులవుతున్నాయి, మా పని అవుటే ఈరోజు. సో గైస్, దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇప్పుడైతే బ్లాడర్ టైట్ అయిపోయింది, బ్లాడర్ లూజ్ చేసుకుందామని ఆపిన. రే ఎంతసేపు రా. So guys, came back to my sweet home, sweet house వచ్చేసానన్నమాట. చూడు, ఇదే మా ఇల్లు. ఈ వ్యూ కోసం అంత దూరం నుంచి రావాలి. చిన్న వ్యూ, పెద్ద హ్యాపీనెస్.
రాఖీ కదా, రాఖీ పాటలు అయితే ఉండాలి మరి. చిన్నప్పుడు
ఆకి काय बोलू?
कत दिखारो राहू? अतरा चोडो चैन मोडा। मा तो सारी।
ए, निकाय छोरा मेरो। वो तू काढ नाही। आई जाते।
एवढी देखो रे।
देखनी रे।
एवढी देखो रे।
देखे नहीं हो।
हाँ, देखे छे।
दिखा रे टांग।
हाँ, हमारा आशीर्वाद मिले ना भाई। हम आशीर्वाद मिले। पूरा मैं भूल गया।
याडी एत्ती काळो। माथे पर चालला गुडे, ऊपर सारी चालला गया।
वो देख रहे हैं।
రాఖీ పండుగ అయిపోయింది, మళ్ళీ ఆఫీస్కి వచ్చేసినాం. Duty start.